భారతదేశంలో మగవాళ్ళకి ఇష్టమైనది పసిడి. పసిడి అంటే బంగారం. బంగారం అంటే మహిళలకు అమితమైన ప్రేమ. అలాంటి బంగారం నేడు భారతదేశంలో సామాన్య ప్రజలకు అందుబాటులోకి పోతున్నది. ప్రతి ఇంట్లో వివిధ రకమైన శుభకార్యాలు ఉంటాయి. ప్రతి శుభకార్యం అనగానే మనకు గుర్తొచ్చేది పసిడి, పసిడి కొనుగోలు. కాబట్టి మరి అసంటి పసిడి బంగారం ధరలు నేడు ప్రపంచవ్యాప్తంగా అద్దు అదుపు లేకుండా పెరుగుతున్న ఈ క్రమంలో ఉస్మానియా విశ్వవిద్యాలయ కామర్స్ సీనియర్ అధ్యాపకులు, మాజీ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ చెన్నప్ప గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు దేశ విదేశాల్లో పసిడి ధరలు ఎందుకు ఇంత వేగంగా సామాన్యకు అందుబాటులో లేకుండా పెరుగుతున్నాయి సార్?
అందరికీ నమస్కారము. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఈ రోజున బంగారం ధరలు పెరగడానికి ఎన్నో రకమైనటువంటి కారణాలు ఉన్నాయి. మొదటిది కారణంగా తీసుకున్నట్లయితే దాన్ని జియో పొలిటికల్ వార్ అని అనడం జరుగుతుంది. ఈ జియో పొలిటికల్ వార్ అంటే ఇప్పుడు అమెరికా కానీ అదేవిధంగా చైనా కానీ ఇచ్చేటటువంటి దిగుమతుల సుంకాన్ని పెంచుకోవడం, అంటే ఇంపోర్ట్ టారిఫ్ని 250% పెంచడం. ఈ 250% పెంచడం వల్ల అది దిగుమతి చేసుకున్న దానివల్ల ఈ ఎగుమతులు కానీ దిగుమతులు కానీ ఇవన్నీ కూడా ఒక సైకిల్ ఎఫెక్ట్ ఉండడం జరుగుతుంది కనుక ఇలాంటివన్నీ కూడా ఎఫెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాకున్నట్లయితే ఈ జియో పొలిటికల్గా చూసుకుంటే ఈ రోజున మనకు రష్యా యుక్రేనియన్ కానీ, తర్వాత ఇజ్రాయెల్ హమాస్ కానీ ఇలాంటి యుద్ధ వాతావరణం నెలకొల్పి ఉండడం వల్ల కూడా ఈ ప్రజలు పెట్టుబడులు పెట్టేయడానికి అవకాశాలు లేకుండా పోవడానికి అవకాశాలు ఏర్పడి అభద్రతా భావం ఏర్పడడం జరిగింది. ఎప్పుడైతే ఈ అభద్రతా భావం ఏర్పడడం జరుగుతుందో ఈ ప్రజలు ఈ ఈక్విటీ వాటాలో కానీ, షేర్ మార్కెట్లో కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, లేక ఇంకెక్కడైనటువంటి డెరివేటివ్లో కానీ పెట్టుబడులు పెట్టడానికి సముఖంగా ఉండరు. అయితే వాళ్ళు పెట్టుబడులు పెట్టి స్థిరమైనటువంటి ఆదాయాన్ని పొందగలిగినటువంటి ఒకే ఒక ఆదాయము మిగిలినటువంటి అంశము బంగారం. ఈ బంగారమే స్థిరంగా ఉంటుంది కనుక ఈ బంగారం పైనే వాళ్ళందరూ కూడా మొగ్గు చూపడం జరుగుతుంది. ఎప్పుడైతే బంగారానికి ఎక్కువగా డిమాండ్ పెరగడం జరుగుతుందో దానికి అనుగుణమైనటువంటి సప్లై అనేటట్టు కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఒకవేళ అదేవిధంగా కూడా సప్లైని ఒకవేళ కొనసాగిస్తున్నట్లయితే ఈ రోజున ఉండేటటువంటి ఎకనామిక్ ఫ్యాక్టర్స్ కూడా తీసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నా లేక భారతదేశ వ్యాప్తంగా తీసుకున్నట్లయితే ముఖ్యంగా అతి ముఖ్యంగా మనకు అతి ముఖ్యంగా ఎక్కువగా బంగారు అమ్మకాలు కొనుగోలు అయ్యేటటువంటి చైనా దేశాన్ని తీసుకున్నట్లయితే అక్కడ ఉండేటటువంటి చైనా దేశంలో ఉన్న సెంట్రల్ బ్యాంక్ కూడా ఈ 1000 టన్నుల బంగారాన్ని నిల్వలో చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ స్టాగ్నేషన్ అంటే నీకు ఆర్థిక మాధ్యమం కానీ, తర్వాత ద్రవ్యోల్బణం కానీ ఇలాంటివన్నీ వచ్చినప్పుడు వాటిని తట్టుకోవడం కొరకు ఉండాలన్నటువంటి అంశంతో ఈ విదేశాలలో కూడా ఈ బంగారు నిల్వల్ని అత్యధికంగా సెంట్రల్ బ్యాంక్స్ రిజర్వ్గా ఉంచుకోవడం జరిగింది. అదే మన భారతదేశాన్ని కూడా వచ్చినట్లయితే రిజర్వ్ బ్యాంక్ అనేటటువంటిది కూడా రిజర్వ్ నిల్వలు, బంగారం నిల్వలను చూసుకొని దానికి అనుగుణంగా మనకు ద్రవ్య పరపతిని ఉండడం జరుగుతుంది. దాన్ని మనం క్యాష్ రిజర్వ్ రేషియో అనడం జరుగుతుంది. ఈ క్యాష్ రిజర్వ్ రేషియోను కూడా అతి ముఖ్యంగా తగ్గించడం జరగకుండా దాన్ని పెంచడం జరిగితే ఈ గోల్డ్ రిజర్వ్స్ను కూడా బ్యాంకు లోపల ఉండడం వలన, అదేవిధంగా ప్రజలకు ఆల్టర్నేటివ్గా నీవు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అవకాశం లేకపోవడం వలన ఈ దానికి ధర పెరగడం జరుగుతుంది. అంటే ఏదో రకంగా చూసినట్టయితే సప్లైకి డిమాండ్కు గ్యాప్ ఉండడం జరిగింది. ఇది పోగా ఇంకా ఇలాంటివి కొన్ని చూసుకున్నట్లయితే, ఇక ఎకనామిక్గా చూసుకున్నట్లయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ యుఎస్ డాలర్ యొక్క విలువ పతనం కావడం జరుగుతుంది. ఎందుకంటే వేరే వేరే దేశాలు కూడా ఒక యుఎస్నే ఎందుకు యూనివర్సల్ కరెన్సీగా వాడుకోవాలి, మా దేశ కరెన్సీని మేమే ముద్రించుకొని మేమే ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ మొత్తంలో చలామణి చేయాలని ఒకవైపున యూరోపియన్ కంట్రీ కానీ ఇంకొక వైపున వెస్ట్రన్ కంట్రీస్ కానీ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఈ సందర్భాల్లో అమెరికాలో ఉన్నటువంటి డాలర్ ధర కూడా పతనం కావడం వల్ల ఈ డాలర్ విలువ ఎప్పుడైతే పతనం అవుతుందో దానికి అనుగుణమైనటువంటిది మళ్ళీ బంగారమే కనుక ఈ బంగారం నిల్వల పైననే వాళ్ళు మొగ్గు చూపడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా భవిష్యత్తులో ఇప్పుడు సపోజ్ సార్ ఈరోజు 98,000 అక్కడ పోయింది సార్. ఈ గ్రాము రేటు ఇప్పుడు 9,821 రూపాయలు ఉంది ఈరోజు 24 క్యారెట్స్. అలాగే 22 క్యారెట్స్ అయితే 9,021 రూపాయలు ఉంది సార్. మరి ధరలు ఏమైనా తగ్గే అవకాశం ఉందా సార్? బంగారం ధరలు ఇంకా పెరుగుతూనే ఉంటాయంటారా మార్కెట్ పరంగా?
ఇవి ఖచ్చితంగా ధరలు పెరుగుతూనే ఉంటాయి. తగ్గక ఉండడానికి కారణాలు వేరే ఉన్నవి. మీరు చూసుకున్నట్లయితే ఈ రోజున యాజ్ ఆఫ్ now even ఆన్లైన్లో చూసుకున్నటువంటి కరెంట్ ప్రైస్ కూడా 24 క్యారెట్ గోల్డ్ అంటే నీకు గోల్డ్ బిల్లలు అంటాం మనం. గోల్డ్ బిల్లలు తీసుకున్నట్లయితే 98,000 పైచిలుకు ఉండడం జరుగుతుంది.
బిస్కెట్ సార్.
అదేవిధంగా బిస్కెట్స్ 98,000 పైన చిలుకు ఉండడం జరుగుతుంది. అలా కాకుండా ఆర్నమెంట్స్ అనేటటువంటి కూడా మనకు ఈ రోజున 9,000 పైన చిలుకల ఈ రోజున మనకు మార్కెట్లో అందుబాటులో ఉండడానికి జరుగుతుంది. ఈ ధరను కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా అయితేనే గోల్డెన్ బులెటిన్ సంస్థ లండన్లో ఉండేటటువంటిది నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా మన భారతదేశం తీసుకున్నట్లయితే భారతదేశంలో ఉండేటువంటి ఈ జ్యువెలరీస్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈ ధరలు తీసుకోవడం జరుగుతుంది. ఈ ధరలు తగ్గితే ఈ జ్యువెలరీస్కి లాభం ఉంటుంది, కానీ ధరలు పెరగడం వలన వాళ్ళు ఆల్రెడీ కొంత రిజర్వ్ ఉండడం జరుగుతుంది కనుక వాళ్ళకు కూడా ఈ గోల్డ్ ధరలు పెరగడం వల్ల ఒక కస్టమర్స్కి కాకుండా కూడా ఈవెన్ ట్రేడర్స్ కూడా నష్టం చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన వ్యక్తి మన శ్రీనివాస్ గారు అడిగినట్లుగా అసలు ధరలు తగ్గించడానికి అవకాశము ఉందంటే కొన్ని సందర్భాల్లో ధరలు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అవి ఏ ఏ సందర్భాలు అంటే ముందు ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వడ్డీ రేటు అనేటువంటిది తగ్గించుకోవాలి. వడ్డీ రేటును తగ్గించుకొని ప్రజలలో డబ్బులు అందుబాటులో ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత ఈ ప్రజలలో ఒక కస్టమ్స్ అనేటువంటి బంగారంను ధరించుకోవాలి అని కాకుండా బంగారానికి ఆల్టర్నేటివ్గా, మెటల్కు ఆల్టర్నేటివ్గా వెండి కానీ లేకుంటే సిల్వర్ కానీ లేకుంటే ఇంకేమైనటువంటి ఆర్నమెంట్స్ కొత్త కొత్త డిజైన్స్ ఫ్యాషన్లతో వచ్చి వాళ్ళని అవి పెళ్ళిళ్ళ సందర్భాల్లో వాటందరిలో వాళ్ళని సహకరించుకుంటే అలంకరించుకుంటే అది ఆ విధంగా కూడా మనకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పోయినట్లయితే ఇక ఈ నిల్వలు ఎక్కడెక్కడ ఉండడం జరుగుతుందో ఆ నిల్వలను కూడా మనం మైనింగ్కి అధిక ప్రాముఖ్యత ఇస్తే, అంటే ఇక్కడ ఎక్కడైతే డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్ని మనము అడ్రస్ చేయగలిగితే, డిమాండ్ని తగ్గించగలిగితే, సప్లైని పెంచగలిగితే తప్పకుండా ఇలాంటి అప్పును తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చెన్నప్ప గారు, బంగారం ధర తగ్గితే దాని ప్రభావం భారతదేశ ఆర్థిక ప్రభావం, ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉంటుంది? బంగారం ధర పెరిగితే ఎట్లా ఉంటుంది దాని ప్రభావం ఆర్థిక వ్యవస్థ మీద? తగ్గితే పెరిగితే దీని ప్రభావం ఎలా ఉండబోతుంది సార్?
ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితి పెరిగే పరిస్థితే ఉంటుంది. మనము చూసుకున్నట్లయితే చాలా సంస్థలు, గ్లోబల్ సంస్థలు మనం చూసుకున్నట్లయితే గోల్డెన్ సాచ్ కానీ, జేపీ మార్గన్ కానీ, ఏఎన్జెడ్ కానీ, లైఫ్ ఫైనాన్స్ కానీ, తర్వాత మార్నింగ్ స్టార్ మిలియన్ రీసెర్చ్ సంస్థలన్నీ కూడా మనకు చెప్తున్నది ఏంటంటే ఈ గోల్డ్ ధర అనేటటువంటి 1,25,000 వరకు కూడా పెరిగే అవకాశమే ఉంటుంది. కానీ ఈ కనుచూపు మేరలో ఓ స్వల్పకాలంలో మాత్రం తగ్గేటటువంటి అవకాశాలు లేవు. ధరలు తగ్గడానికి అవకాశం లేవు. ఒకవేళ ఇంకా ధరలు పెరుగుకుంటూ పోతే ఆర్థికమైన ఏ విధమైన ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా మనకు వడ్డీ రేటు మీద ప్రభావం ఉంటుంది, ద్రవ్యోల్బణం పైన ప్రభావం ఉంటుంది, తర్వాత బ్యాంకు రేట్ల మీద ప్రభావం ఉంటుంది, అదేవిధంగా నిత్యావసర వస్తువుల ప్రభావం ఉంటుంది. కనుక దీన్ని ఖచ్చితంగా అన్ని సంస్థలు కూడా, అంతర్జాతీయ సంస్థలు కూడా వచ్చి దీన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా తగ్గించుకోవాలి?
సరే, బంగారం ధరలు తగ్గటానికి ఒక కామర్స్ సీనియర్ అధ్యాపకుడిగా మీరు ప్రభుత్వాలకి ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి సార్ ప్రధానంగా?
అతి ముఖ్యమైన సూచనలు ఏంటంటే ఎప్పుడైతే మనం ఈ జియో పొలిటికల్ వార్ అయితే ఏదైతే ఉంటుందో, అమెరికా సడన్గా 240 రూపాయల దిగుమతి సుంకాన్ని పెంచడాన్ని అలా కాకుండా బ్యాలెన్స్డ్గా పెంచినట్లయితే, మళ్ళీ ఇంకొకటి ఎప్పుడైతే ఈక్విటీ వాటాల పైన కూడా అత్యధికమైన డివిడెండ్ కానీ అత్యధికమైన ధరలు కానీ పలికినట్లయి స్టాక్ మార్కెట్లు కూడా దినదినాభివృద్ధిగా పొందినట్లయితే, స్టాక్ మార్కెట్లో పెరిగినట్లయితే, ఎప్పుడైతే స్టాక్ మార్కెట్లో ఈ పెట్టుబడిదారులకు ఎప్పుడైతే నిధులు వాపసు రావడం జరుగుతుందో అప్పుడు ఈ బంగారం పైన కాకుండా స్టాక్ మార్కెట్లో కూడా, ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఒక రోజులో 200% కూడా పెరగవచ్చు, ఒక రోజులో 300% కూడా పెరగవచ్చు, అదేవిధంగా ఒక సందర్భాల్లో 100% కూడా పడిపోవచ్చు. ఇలాంటి ఈ స్టాక్ మార్కెట్ని మాత్రము గవర్నమెంట్స్ అన్ని కూడా ఎంకరేజ్ చేస్తూ అందులోపట మనకు మీడియేటర్స్ ఉంటారు. స్టాక్ మార్కెట్లో ఏ విధంగా పెంచాలి, స్టాక్ మార్కెట్ని ఏ విధంగా తగ్గించాలి అనేటువంటి వ్యక్తులు ఉండడం జరుగుతుంది. కనుక వాళ్ళ చొరవతోటి ఈ స్టాక్ మార్కెట్లో ఒకవేళ స్థిరత్వం పెంచి స్టాక్ మార్కెట్లో పెరిగితే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఈక్విటీ షేర్స్ పక్కన కానీ ఏదైనా ఉండేటటువంటి డిరైవేటివ్స్ కానీ దానిపైన పెట్టుబడులు పెడితే ఈ గోల్డ్ పైన భారం తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మళ్ళీ డిమాండ్ తగ్గుతుందో ఆటోమేటిక్గా ధరలు తగ్గడానికి అవకాశం ఉంటుంది.
సార్
అదే కాకుండా ప్రభుత్వం ఒక దాన్ని ప్రోత్సహించడమే కాకుండా, అంటే నీకు ట్రేడ్ వార్ ఒకటే కాకుండా ఈ జియో పొలిటికల్గా ఎకనామిక్ స్టెబిలైజేషన్, ఇంట్రెస్ట్ రేట్లు కూడా తగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు రెడ్ సీ క్రైసిస్ అని కూడా రావడం జరిగింది. రెడ్ సీ క్రైసిస్ అంటే మనకు ఉండేటటువంటి పశ్చిమాసియా దేశాలు కూడా అక్కడ పడవలు వచ్చేటటువంటి వర్తకాన్ని కూడా వాళ్ళు నిరోధించడం జరిగింది. ఎప్పుడైతే వర్తకాన్ని నిరోధించడం జరుగుతుందో ఆ వస్తువులు దిగుమతి చేసుకోవడానికి కాలయాపన అవుతుంది. దాంట్లో చాలామంది తరుగు ఉండడానికి అవకాశం ఉంటాయి, ధరలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నిటి కూడా గవర్నమెంట్లే, అది మనకు అది అంతర్జాతీయ మార్కెట్ అనొచ్చు లేక జాతీయ మార్కెట్ అనొచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రెడ్ సీ క్రైసిస్ కానీ మళ్ళీ మనకు కొత్త ఈ రోజున ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మనకు ఆకాశ మార్గంలో కూడా క్రైసిస్ రావడం జరిగింది. Air space flying zone crisis కూడా రావడం జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా గవర్నమెంటే ఒకవేళ చర్యలు తీసుకుంటే తప్పకుండా బంగారు యొక్క ధరలు తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఈ బంగారు పైన అత్యధిక మక్కువ పెట్టుకోకుండా ఆల్టర్నేటివ్ ఉండేటటువంటి ఆభరణాల పైన కూడా మక్కువ పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ బంగారు ధరలు తగ్గడానికి అవకాశం ఉంటుంది.
సార్, ప్రధానంగా భారతదేశంలో ఏప్రిల్ మే నెలలో శుభకార్యాలు ఉంటాయి సార్. శుభకార్యం అంటే మీకు మా అందరికీ తెలిసిందే, బంగారం కొనుగోలు ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఈ 2 నెలల్లో ఇప్పటికే ఇప్పుడు ఏప్రిల్లో చివరి అంకంలో ఈ 1,00,000 రూపాయలకి టచ్ అవుతుంది బంగారం ధర. మరి మే నెలలో ఇంకా మరిన్ని శుభకార్యాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కొనుగోలు చేయటం ఎంతవరకు సమంజసం? వాళ్ళు ఎట్లా వాళ్ళు మేలుకోలు పాటించాలి ఇప్పుడు బంగారు కొనుగోలు శుభకార్యాలు ఉన్న కుటుంబాలు?
శుభకార్యాలున్న కుటుంబాలు ఒక్కొక్కరికి 10 తులాలు 100 తులాలు కాకుండా అవసరానికి బట్టి వాళ్ళ అలంకరణకు సంబంధము లేక అలంకరణకు సరిపోయే విధంగా మాత్రమే బంగారాన్ని కొనుక్కొని ఈ బంగారానికి కృత్రిమముగా మీరు ఒకవేళ దానికి డిమాండ్ అనేటువంటి సృష్టిస్తే, కృత్రిమంగా కొరత డిమాండ్ సృష్టిస్తే ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా 1,00,000 కాదు 1,25,000 1,35,000కు ఒక నెల రోజుల కాలం లోపలనే మీకు ఎదగడానికి అవకాశం ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఒక గత 4 నెలల లోపలనే 26% పెరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే 32% పెరిగింది. కనుక ఇది పెరుగుతుంది తప్ప ఇందులో ప్రజలు వాళ్ళకు ఉండేటటువంటి కల్చరల్ కానీ, వాళ్ళకు ఉండేటటువంటి మన సంస్కృతి కానీ, వాళ్ళకు ఉండేటటువంటి ఆచారాలు కానీ, వాళ్ళకు ఉండే అలంకారాలు కానీ మనకు అనుగుణమైనటువంటి ఎకనామిక్ అనుగుణమైనటువంటి వాటిగానే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే అవకాశం అనేటటువంటిది ఉంటుంది. కాకపోతే ఒక సాధారణమైనటువంటి ప్రజలకు తెలియజేస్తున్నది ఏంటంటే అవసరం ఉన్న కొద్దీ అలంకరణకు సరిపోయిన మొత్తానికే మీరు కొనండి. ఇదే సమయం ఇంకా తగ్గుతుంది, త్వరలో తగ్గుతుంది అనుకుంటే మాత్రం త్వరలో తగ్గుటటువంటి అవకాశాలు కనిపించడం లేదు. ఇక భవిష్యత్తులో నేను చెప్పినటువంటి అమెరికా కానీ చైనా కానీ ఆ టారిఫ్లు తగ్గించుకొని, తర్వాత ఎగుమతి దిగుమతి సుంకాలు తప్పించుకొని, తర్వాత వడ్డీ రేట్లు తగ్గించుకొని, ఆ రిజర్వ్ బ్యాంకులో దాచుకునేటటువంటి బంగారాన్ని తగ్గించుకొని, తర్వాత ఈ వర్తకం లోపల ఉండేటటువంటి లొసుగులను తగ్గించుకొని, తర్వాత వర్తక వ్యాపార రహదారులను కూడా అందరూ సమన్వయంగా పాటించుకొని దిగుమతి ఎగుమతి సవ్యసాచిగా సాగితే తప్పకుండా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా కనుచూపు మేరలో కనబడడం లేదు. ఇవన్నీ కూడా నీకు తీసుకున్నట్లయితే రష్యా, ఇజ్రాయెల్ కానీ తర్వాత అన్ని యుద్ధ వాతావరణం నెలకొనడం ఉండడం జరిగింది. 2-3 సంవత్సరాల నుంచి యుద్ధ వాతావరణం మనకు ఎదురవుతుంది కనుక దానికి ఖచ్చితంగా పర్యవసానాలు అనేటటువంటి ఉండడం జరుగుతుంది. కనుక మధ్య తరగతి కుటుంబాలు ఇది మంచి తరుణము. ఉన్న వంత వరకు మీరు బంగారం కొనుక్కొని మీ శుభకార్యాలన్నింటినీ శుభంగా కలగజేసుకుంటారని ఆశిస్తున్నాను.
సార్, అనేక అంశాలపైన, బంగారం ధర సంబంధించిన అనేక అంశాలపైన అడగగానే సమయం ఇచ్చి మరింత సమాచారం ఇచ్చి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు శ్రీను.
ఈ యొక్క వీడియో మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చేస్తారని కోరుకుంటూ మీ తలారి శ్రీనివాస్.
ప్రజలందరికీ ధన్యవాదాలు.